శ్రీలంకలో అండి ఇప్పటికీ ఇలాంటి టెంపుల్ ఒక 10 చూసుంటాను, మీకు కూడా చూద్దామని. శ్రీలంక బౌద్ధ దేశం అయినప్పటికీ ఇక్కడ చాలా మన హిందూ టెంపుల్ కూడా ఉంటాయండి. ఇది లక్ష్మీదేవి టెంపుల్ అంట. అన్న, this is Indian temple,
No, this Indian culture, culture.
Indian
This is Indian culture and Tamil temple.
Tamil temple.
Yeah, the Kali Amma, Kali Amma, Ammal, Lakshmi, not Lakshmi, Kali Amma,
Okay. Kali Kali Amma, oh not Lakshmi, Kali Amma, Kali Amma temple. Okay, so this is temple from Sri Lanka.
Sri Lanka, Sri Lanka, C Street, Colombo C Street, Colombo C Street.
Okay, Colombo city. Okay okay, Colombo సిటీలోనే ఉందంటండి. ఆయన చెప్పిన దాని ప్రకారం ఏంటంటే ఈ టెంపుల్ వచ్చేసి హిందూ టెంపుల్, బట్ కాకపోతే శ్రీలంకలో ఉంది, తమిళ వాళ్ళ టెంపుల్ అంటున్నారు. పోన్లే హిందూ టెంపుల్ అన్నారు అంతే చాలు నాకు. కనపడేది పెద్ద పోర్ట్ ఏరియా, మన వైజాగ్లో ఉన్నట్టుంది కదా. ఆటోలు భలే సేమ్ మన సైడ్ లాగా. ఇంకా అయ్యో ఇక్కడ ఈవిడ నాది ఎంతో కొంత సహాయం. Happy? No no no, thank you. ఇక్కడ శ్రీలంకలో కూడా కొంచెం బాధాకరం అండి. కొంతమంది ఇంకా అంటే ఇక్కడ శ్రీలంకలో కూడా అట్లా కొంతమంది ఇంకా పేదరికంలో అయితే ఉన్నారు. ఉంటాను, బాయ్. ఇక్కడ అలాగే క్రిస్టియన్ మతం కూడా ఎక్కువ ఫాలో అవుతారండి, క్రిస్టియన్స్ కూడా ఉన్నారని అనుకోవచ్చు మనం. ఇక్కడ సిమ్ కార్డ్ వచ్చేసండి డైలాగ్ అని చెప్పి ఇక్కడ బెస్ట్ సిమ్ కార్డ్ అనమాట, బాగా వస్తుంది. ఎయిర్టెల్తో కొలాబరేట్, అంటే మన ఎయిర్టెల్ సిమ్ కార్డ్ ఇక్కడికి రాగానే డైలాగ్ అని మారిపోయింది. ఈ సిమ్ కార్డు ప్లాన్లు కూడా మంచి తక్కువ రేటు ఉన్నాయి. Sir, passport give SIM card, passport can, passport give SIM card. Thank you sir. ఇక్కడ మనం పాస్పోర్ట్ ఇచ్చినా కూడా సిమ్ కార్డ్ అయితే ఇస్తారంటండి చిన్న షాప్లో. అలాగే ఇక్కడ ఎండ కూడా చాలా ఎక్కువ ఉందండి శ్రీలంకలో, తడిచిపోతుంది. అందుకని అనుకుంటా ఇక్కడ దేశ ప్రజలంతా కూడా చామంచాయ రంగులో ఉంటారు ఎక్కువగా. సన్ స్క్రీన్ వాడకపోతే నేను అంతే, ఇప్పటికీ 20 చూసుంటాను. శివపార్వతులండి. సిమ్ కార్డ్ అయితే గుర్తుంది కదా, అట్లాంటి చిల్లర షాపుల్లో కూడా వచ్చి తీసుకోవచ్చు. రోడ్డు మీద ఎత్తుక్కోవడమే వచ్చి, తక్కువ రేట్లో ఉన్నాయి సిమ్ కార్డులు. ఉంటానండి, ఇలాంటి వీడియోలు అయినా చూడడానికి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Bye bye.